దీనికి ముందు వీడియోలో మనం మైసూర్ నుండి అరుణాచలం ఎలా వచ్చామో చూపించాను, అది కూడా ఒకసారి చూడండి.
చూసారు కదండి, మేము రూమ్కి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయింది. ఫ్రెష్ అయిపోయి కాసేపు రిలాక్స్ అయ్యి ఇప్పుడైతే వన్ అవుతుంది. బయటికి భోజనం చేయడానికి వెళ్తున్నాం. అరుణాచలం గురించి నాకైతే అసలు ఏమీ తెలియదు, మనోడు ఆల్రెడీ వచ్చాడు కాబట్టి క్రాంతి గైడ్లైన్స్లో అయితే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. సో క్రాంతి, ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఈరోజు రమణ మహర్షి ఆశ్రమం అండ్ అరుణాచలం కొండపైన ఏడు అద్భుతమైన ప్రదేశాలు ఉంటాయి. విరూపాక్ష గుహ, అలాగే రమణ మహర్షి వారి వేలిముద్రలు, అవన్నీ ఈ వీడియోలో చూసేయచ్చు. వీడియో చాలా చాలా బాగుంటుంది అబ్బా, మిస్ అవ్వకండి. ఎవరైనా అరుణాచలం రావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అది
సో నేను ఇప్పటివరకు చెప్పా కదా ఎక్కడి నుంచి ఎలా వచ్చామనేది. మళ్ళీ అలానే ఇప్పుడు భోజనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే మన ఆంధ్ర మెస్ ఉందంట. సో అక్కడికి వెళ్ళి భోజనం చేసి మేమైతే విరూపాక్ష గృహ అరుణ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర అయితే వెళ్తున్నాము. సో తర్వాత చూపిస్తా అది. సో చూడండి, ఇది హోటల్లో స్టెప్స్ అయితే మరీ కొంత ఉన్నాయి, దిగేటప్పుడు జాగ్రత్తగా దిగాలి ఇలాంటి స్టెప్స్ పైన. చూడండి, అగ్ని రెసిడెన్సీ అంట, దీంట్లో అయితే దిగాం మేము. పైన ఉంది కదా అది హోటల్ అయితే. మనకి ఆ గుడి ఆపోజిట్లో కొంచెం ముందరకు వస్తే మధ్యలో ఒక రోడ్డు వెళ్తుంది. ఆ రోడ్డు దాటుకుని ముందరకు వస్తే మనకి లెఫ్ట్లో ఉంటుంది అనమాట అగ్ని రెసిడెన్సీ అని. యాక్చువల్లీ బాగానే ఉంది రూము, పదహారు వందలు తీసుకున్నారు ముగ్గురికి, పర్లేదు. ఇటు పక్క లైన్ అని చెప్పాను కదా, మనమైతే హోటల్లో అక్కడ లెఫ్ట్లో ఉన్నాము. ఇలా ముందరకు వస్తే ఇక్కడ ఆంధ్ర మెస్ అని ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాము, చూస్తాం, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాము. అది పక్క ఆంధ్రానా కాదో కూడా చెప్తాను. ఇక్కడ మన రూమ్లోనే కాదు, నార్మల్గా కూడా మన టాయిలెట్స్ అవి యూజ్ చేసుకోవచ్చు. మన లగేజ్ కూడా వేరే చోట పెట్టుకుని, ఇలాంటి వేరే చోట మన లగేజ్ పెట్టుకుని కావాలంటే బాత్రూమ్స్ అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ రోడ్లో మనం లాస్ట్కి వచ్చేస్తే అది ఎక్కడో చివరన ఉంది ఆంధ్ర మెస్ అనేది. చూడండి, ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పక్కన ఇక్కడే eleven A M to three thirty P M అంటే ఇది ఆంధ్ర మెస్ అని ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం.
యాక్చువల్లీ ఆంధ్ర మెస్ అని ఉంది కానీ ఇది ఇక్కడ స్టైల్. అవ్వడం ఇచ్చారు అంతే. ఒక్కొక్కటి టేస్ట్ చేద్దాం. బా, ఇదైతే పండు మిరపకాయ అదిరిపోయింది, మామూలు కారం కాదు. యాక్చువల్ ఇప్పుడే భోజనం అయితే చేసి బయటకు అయితే వచ్చాము. పచ్చడి అయితే పిచ్చ కారం ఉంది, మామూలు కారం కాదు. తర్వాత కూరలు వచ్చేసి పర్లా, నార్మల్గా కొంచెం ఆంధ్ర స్టైల్లో ఉన్నాయి కానీ యాక్చువల్లీ ఆంధ్ర కాదు, బట్ పర్లా ఇక్కడ తినవచ్చు. ఆ మీల్స్ అయితే పర్ పర్సన్కి వంద రూపాయలు అనమాట. సో అది ఇప్పుడైతే మనం విరూపాక్ష గృహ అయితే వెళ్ళిపోదాము. అయితే మామూలుగా లేదు, ఎరగేసేస్తుంది అబ్బా. సో ఆడికి వెళ్ళి కాసేపు కూర్చుని రమణ మహర్షి ఆశ్రమంలో, తర్వాత విరూపాక్ష కేవ్స్కి అయితే వెళ్తాము, గుహలకి. చూడండి, అదే రమణ మహర్షి ఆశ్రమం. నేను లోపల వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను లోపల ఎలా ఉందో. సో ఇదైతే ఆశ్రమం టైమింగ్స్ అండి, ఒకసారి చూసుకోండి. లోపలైతే వీడియో తీయకూడదు. చూడండి, ఇప్పుడు మనం స్కందాశ్రమం విరూపాక్ష గృహ సో అటైతే వెళ్తున్నాం. ఇది ఫైవ్ ఏఎం నుంచి ట్వెల్వ్ మధ్యాహ్నం పన్నెండింటి వరకు, మళ్ళీ రెండింటి నుంచి ఐదున్నర వరకు ఈ గేట్ అయితే ఓపెన్ ఉంటుంది. తర్వాత క్లోజ్ అయిపోద్ది. అండ్ చూడండి, ఇలా అయితే వెళ్ళాలి, కొండెక్కాలి ఇప్పుడు మన పైకి. ఇక్కడైతే పీకాక్స్ అవి ఉంటాయంట. చూడండి, ఇదంతా కూడా రమణాశ్రమము. సో ఆశ్రమం లోపలైతే మన వీడియోస్ అవేం తీయకూడదు. రమణ మహర్షి ఆశ్రమం లోపల ఆయన రాసిన బుక్స్ అన్నీ కూడా దొరుకుతాయండి. అలానే ఆయన సమాధి కూడా అక్కడే ఉంది. సమాధి చుట్టూ చాలామంది ప్రదక్షిణాలు చేసుకుంటూ అలానే అక్కడ కూర్చొని కాసేపు ధ్యానం అయితే చేసుకుంటున్నారు. లోపల ఆశ్రమం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మంచి ఎండలో స్టార్ట్ అయ్యాం మేము. రెండు ఇరవై ఐదు టైం అయితే ఒక రేంజ్లో కాలిపోతున్నాయి కాళ్ళు అయితే. ఇంకా సాక్స్లు వేసుకోవాలి, దమ్ము వస్తుంది, హైట్ ఎక్కుతున్నాం కదా. చూడండి, అన్నమలై రీ రీఫారెస్టేషన్ సొసైటీ అంట, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. చూడండి, చెప్పులు లేవు, ఫుల్ ఎండ, కాలు కాలుతున్నాయి. సాక్స్లు ఉన్నాయి, వేసుకుంటాం తర్వాత బాగా ఎక్కువ కాలితే. సో ఏంటంటే యాక్చువల్లీ చెప్పులు వేసుకుని రావచ్చు, కానీ చెప్పడం కొంతమంది చెప్పడం ఏంటంటే ఇక్కడ కార్తీక మాసం దీపాలు వెలిగిస్తారంట. సో అంటే గిరి కొండపైన దీపాలు వెలిగిస్తారంట, వేసుకుని వెళ్ళకపోవడం బెస్ట్ అన్నారు. సో అందుకే మేము అయితే వేసుకోవట్లేదు. మళ్ళీ చెప్పులు ఇప్పిన చోట రావాలంటే మళ్ళీ చుట్టూ తిరిగి రావాలి. అండ్ మధ్యలో మనకి ఇలా షాపింగ్ ఉంటుంది చూడండి, కావాలంటే ఇక్కడ ఏమైనా కొనుక్కోవచ్చు.
ఇక్కడ చూస్తున్నారు కదా, respect Arunachala, bring your garbage down, it cannot come down alone. మీరు తీసుకెళ్ళే చెత్త మీతో పాటు కింద తీసుకురండి, చెత్త కాళ్ళు లేవు చేతులు లేవు, దాని అంతటా అది కిందకి రాలేదు అని అర్థం. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేద్దని అర్థం. ఇది కొంచెం అప్పు ఎక్కాలన్నమాట. సో అన్నీ రాళ్ళే, బండరాళ్ళు. చూడండి, నేనైతే ఇంక సాక్స్లు వేసేసుకున్నాను, మొత్తం కాలిపోతున్నాయి కాళ్ళు అయితే. అన్నీ రాళ్ళే, బండరాళ్ళు, అలానే గుచ్చుకుంటున్నాయి కూడా. ఇక్కడ చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది, పచ్చని చెట్లు, మధ్యలో కాలినడక దారి, చాలా బాగుంది. అండ్ అలానే మనకి ఇక్కడ దారిలో ఇక్కడ సోడా షాప్ కూడా ఉందన్నమాట, చిన్నది, ముప్పై రూపాయలు అంటే సోడా. సో పైకి ఎక్కేసరికి దమ్ము వస్తుంది, అందుట్లో ఎండ ఒకటి ఇంక విపరీతంగా ఉంది. సో సోడా అయితే తాగుతున్నాం. చూడండి దారి అంతా ఇలానే ఉంటుంది ఆల్మోస్ట్. మన దగ్గర దగ్గర ఇదే దారిలో ఒక మూడు నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది కింద నుంచి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు. లేదు మనం విరూపాక్ష గృహ ఒకటే చూసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేస్తామంటే వచ్చేయచ్చు. లేదు మొత్తం చూడాలంటే ఇంకా చాలా చూడవలసిన ప్లేసులు ఉన్నాయంట. అవన్నీ తిరిగి చూడాలంటే దగ్గర దగ్గర ఒక నాలుగైదు కిలోమీటర్లు అవుతాయని చెప్తున్నాడు. ఎందుకంటే క్రాంతి ఆల్రెడీ వచ్చాడు కాబట్టి. ఏ క్రాంతి?
పైకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద బావి ఉంటుంది. అలాగే మనకి గోపురాలు మొత్తం కనిపించే ప్లేస్ ఒకటి ఉంటుంది. అవన్నీ చూడాలంటే మొత్తం ఈ విరూపాక్ష గుహ అన్నీ దాటుకొని ఇంకా వెళ్ళాలి. కొంచెం కష్టమే, ఓపుకుంటే వెళ్ళి అన్నీ చూసి రావచ్చు. మనం చూపిద్దాం.
సో మేము మేము ఎంత కష్టమైనా చూపిద్దామని ప్రయత్నమే మాది, వెళ్తున్నాం. చెమటలు చూసారా ఒక రేంజ్లో వస్తున్నాయి. ఎండ ఒకటి, అలానే అప్పు ఎక్కుతున్నాం కదా, ఫుల్ అయితే ఒక వస్తుంది. చెట్లు ఉన్నాయి, అంత అంత కొంచెం లైట్ గాలేస్తుంది. ఇంకా మనం వచ్చింది జస్ట్ ఒక టెన్ పర్సెంట్, ఇంకా నైంటీ పర్సెంట్ వెళ్ళాలి. కాసేపు ఇక్కడ కూర్చున్నాము. చూడండి వెనకాల కోతి పనులు చేస్తున్నాడు. కరివేపాకు, ఇది ఇక్కడున్న కరివేపాకు కొండపైన అసలు ఎంత బాగా స్మెల్ వస్తుందంటే అంత బాగా వస్తుంది,
ఘాటుగా ఉంది.
చాలా ఘాటుగా ఉంది. చూడండి ఇక్కడైతే మొత్తం అడవి కింద ఉంది ఈ కొండ లోపల. ఇది బాగుంది, ఇక్కడైతే భలే ఉంది రోడ్డు అయితే. కొంచెం సేపు నడిచి తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ కొంచెం సేపు నడిచి మళ్ళీ కొంచెం సేపు రెస్ట్ తీసుకుని అలా అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఒకటే రోజు పెట్టుకోకూడదు ఇదిను ఇంకా గిరి ప్రదక్షిణ అనేది. సో ఇది నడక మళ్ళీ అది నడక కాబట్టి టైర్డ్ అయిపోతారు. యాక్చువల్లీ మేము ఏంటంటే ఇది ఒక ఫైవ్ ఓ క్లాక్ అలా కంప్లీట్ చేసుకుని ఇంకా రూమ్కి వెళ్ళిపోయి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. దగ్గర దగ్గర ఒక ఎయిట్ నైన్ అలా అయితే కంప్లీట్ అయిపోద్దాం ఆ టైంకి మార్నింగ్. ఇంకా దర్శనం చేసుకుని మళ్ళీ రూమ్కి వచ్చి చెక్అవుట్ చేసి ఇంకా బయలుదేరిపోతాం మళ్ళీ కాట్పాడికి. సో ఇది ప్లాను, చూద్దాం.
చూడండి, ఇక్కడ నుంచి ఎనిమిది గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. వ్యూ అయితే భలే ఉంది ఇక్కడ నుంచి. ఇదేంటి, ఇదేనా విరూపాక్ష గృహ?
ఆహా, స్కందాశ్రమం ఇది.
చూడండి, ఇది స్కందాశ్రమం. లోపలైతే వీడియోస్ తీయకూడదంట. టైమింగ్స్ వచ్చేసి eight thirty to four thirty P M. లోపలికి వెళ్దాం. సో ఇటు ఇంకా అంతా కూడా అటవీ ప్రాంతం అంట. ఇక్కడికి అయితే అలవ్ లేదు, ఇటు వెళ్ళకూడదు, ములకంబలు అయితే వేయిస్తారు. స్కందాశ్రమం నుంచి కిందకైతే వెళ్తున్నాము విరూపాక్ష గృహకి. అండ్ ఇక్కడే పక్కన రమణ మహర్షి వేలిముద్రలు అవి ఉంటాయంట. కాకపోతే అక్కడ వెళ్ళడానికి లేదు, బ్యాన్ చేస్తారు. ఇంకా మేమైతే కిందకి వెళ్తున్నాం విరూపాక్ష గృహకి దగ్గరికి. సో సో ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు కనబడుతూనే ఉన్నారన్నమాట. సో చూడండి, అంత విజయవాడలు అంట. సో యాక్చువల్ ఏంటంటే స్కందాశ్రమం లోపలికి వెళ్ళాం కదా, అక్కడ ఒక చిన్న ఒక రెండు రూముల కింద ఉన్నాయి. దాంట్లో సో రమణ మహర్షి ఫొటోస్ అయితే ఉన్నాయి, దీపం పెట్టి అక్కడ కొంచెం ధ్యానం చేసుకుంటున్నారు అనమాట. సైలెన్స్గా ఉండాలి, మాట్లాడకూడదు ఎక్కువ లోపలికి వెళ్ళిన తర్వాత. చిన్నది, బాగా పెద్దేం కాదు. సో అది ఇక్కడ చూడండి, ఒక చిన్న తొట్టి కింద ఉంది, నేల తొట్టి కింద. ఈ మెట్లు కూడా చాలా ఇది కింద ఉంది. సాక్స్ వేసుకుంటే కూడా ఏంటంటే స్లిప్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు. కొంచెం జాగ్రత్తగా ఉండండి సాక్స్లో వేసుకుని వచ్చిన వాళ్ళు. చూడండి ఇదంతా ఎలా ఉందో బండ. ఇక్కడైతే సాయంత్రం పూట తపస్సు చేసుకుంటారంట ఫారినర్స్ అలంతా కూడా. మనమైతే దిగాము. అది ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు, హైట్ ఉన్నాయి చాలా. ఇప్పుడు అక్కడి నుంచి దిగాము అనమాట మనం. చూడండి విరూపాక్ష కేవ్స్. మనం అటు నుంచి కింద దిగి వచ్చాం కదా, సో ఇటు నుంచి అయితే వచ్చాము. వచ్చి ఇలా అయితే ఎక్కాలి. ఇక్కడే ఉందన్నమాట విరూపాక్ష కేవ్స్. వెళ్దాం, లోపలైతే వీడియో తీయకూడదు. సో విరూపాక్ష గృహలోకి అయితే వెళ్ళొచ్చామండి. వెళ్తే లోపలంతా కూడా చాలా వేడిగా ఉంది. బండరాయి అనమాట. బండరాయి కింద ఒక ఫోటో అయితే పెట్టుంది రమణ మహర్షి గారిది. సో లోపల యాక్చువల్ కనబడి కూడా కనబడతలేదు, అది చీకటి అంతా ఫుల్ ఫుల్ సైలెన్స్ మెయింటైన్ చేయాలి. సో లోపలికి వెళ్ళిన తర్వాత కాసేపు అలా ధ్యానం చేసుకుంటున్నారు చేసుకునే వాళ్ళు. సో యాక్చువల్ ఏంటంటే నేను చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుని వచ్చాను. సో విరూపాక్ష గృహ అండ్ ఉన్నది ఉన్నట్లు చెప్తాను, సో తప్పుగా అనుకోకండి. నాకు భక్తి ఉంది, భక్తి ఉందిగా ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ విరూపాక్ష గృహ అండ్ అలానే స్కందాశ్రమం చూసాం కదా. నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే చాలా పెద్దగా ఒక గుహ ఉంటుందేమో అలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇది చిన్న ఒక బండరాయి అనమాట. బండరాయి కింద జస్ట్ ఒక రూమ్ కింద కట్టుకున్నారు. ఆ రూమ్లో ధ్యానం అయితే చేస్తున్నారు అనమాట.
అది ఎలా ఉంటుందో కూడా నేను ఇక్కడ మా పొలం పక్కన సిద్ధేశ్వర బెట్ట దగ్గర ఒక టెంపుల్ ఉంది కదా, సిద్ధేశ్వర బెట్ట, ఆ పైన ఎలా ఉంటుందో కొంచెం మించి అలా ఉంది, అది ఇక్కడ వేస్తాను. సో దాన్ని బట్టి ఇది కూడా అలాగే ఉందని చెప్పేసి అనుకోండి అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా పొలం పక్కన ఉన్న సిద్ధేశ్వర బెట్ట అంటారు. సో నేను ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. విరూపాక్ష గృహ అండ్ స్కందాశ్రమం ఇంచుమించు సేమ్ ఇలానే ఉంటాయి. అంటే మరీ పెద్దగా ఉండవు, చాలా చిన్నవి అనమాట. లోపల ఏంటంటే మొత్తం చీకటిగా ఉంటుంది, పైన అంతా కూడా బండరాయి ఉంటుంది.
ఆ కేవ్స్ దగ్గర నుంచి, విరూపాక్ష గుహల దగ్గర నుంచి కిందకైతే వెళ్తున్నాము. చూడండి, పర్వత శిఖరము సెవెంటీన్ సంవత్సరాలు నివసించిన మౌన గురువు అంట. ఓకే, ఇక్కడ మౌన గురువు ఓం నమ శివాయ శివనారాయణ స్వామి ఆత్మశక్తి కేంద్రం అంట ఇది ఇది అనుకుంటా. చూడండి, లోపలికి అయితే వెళ్దాము. లోపల కూడా వీడియో తీయకూడదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నమస్కారము స్వామివారికి నమస్కారము మరియు ధ్యానం చేసుకుని వెళ్ళవలెను. ఆయన పదిహేడు సంవత్సరాలు మాట్లాడుకుని ఉన్నాడంట. చూడండి, కిందకైతే వెళ్తున్నాము. ఇంక ఇవన్నీ చూసుకుని బండరాళ్ళు ఇవన్నీ చూసారు ఎలా ఉన్నాయో. మన వాళ్ళిద్దరూ అయితే సాక్స్ కూడా వేసుకోలేదు, కానీ నాకు అవ్వలేదు. ఫస్ట్ నుంచి అస్సలు అలవాటు అలవాట్లేదు నాకైతే చెప్పులు లేకుండా నడవడం. అందుట్లోనూ రాళ్ళు కూడా గుచ్చిపోతున్నాయి. సో మన వాళ్ళు దాన్ని భరించుకుంటూ వస్తున్నారు. అంత భరించుతున్నారు, దేనికి భరిస్తున్నారు నాకే అర్థం కావట్లేదు. పక్కనే మళ్ళీ ఇంకొక ఐదో టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్తున్నాము. చూడండి,
ఈ కొండపైన ఉన్న అద్భుతమైన ప్రదేశాల్లో ఇది ఒకటి చూసారా, కొండపైన బాగుంది.
కొండపైన బావి బండరాల్లో ఉంది, దానికి ఇలా రాళ్ళు కట్టారనమాట. చూస్తున్నారు కదా, ఆ కింద చెప్పా కదా, అది ములై ములైపాల్ తీర్థం అంట. ఉన్న ములై అమ్మ వాళ్ళలో ఆవిడ ఆశీర్వాదంతో అది ఒకటి ఏర్పడిందంట అక్కడ ములైపాల్ తీర్థం. అది ఇప్పుడు చూపించా కదా మీకు నుయ్యి అని చెప్పేసి అది. చూడండి, లోపలైతే అమ్మవారు ఉన్నారు, కాళిక అమ్మ.
సో ఇది ఆ తీర్థం. సో మనమైతే అక్కడ కాళికాంబ టెంపుల్ చూసాం కదా, కింద దిగి లెఫ్ట్కి వచ్చి మళ్ళీ రైట్కి ఇక్కడ కింద దిగితే ఇక్కడ అనమాట. చూడండి మామిడి చెట్టు. చూడండి మొత్తం ఆ టెంపుల్ ఒక తొమ్మిది గోపురాలు అయితే చూపిస్తాను. ఒకటి, దాని ముందర రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మొత్తం తొమ్మిది గోపురాలు అయితే కనబడతాయి మనకి. రమణ మహర్షి ధ్యానం చేసిన ప్లేస్ అంటండి ఇది. మమ్మల్ని అయితే పూజారి గారు లోపల పిలిచి పూజ చేశారు. చూడండి ఇక్కడ మామిడి చెట్టు ఉండేదంట. ఓం నమః శివాయ. చూడండి కాళీమాత టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ కన్నా ముందే లెఫ్ట్ సైడ్లో మనకి ఒక టెంపుల్ వస్తుంది, అన్నపూర్ణ ఆశ్రమం అనమాట. సో ఇక్కడ రమణ మహర్షి గారు ఇక్కడ రమణ మహర్షి గారు తపస్సు అయితే చేశారు చాలా సంవత్సరాలు. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుందంట, ఇప్పుడు లేదనుకుంటా. సో లోపల చాలా బాగుంది, వచ్చినప్పుడు తప్పకుండా లోపలైతే చూడండి, లోపలికి వెళ్ళి మర్చిపోవద్దు. చూడండి అక్కడ ఫారినర్ మన ఇండియన్ డాగ్స్తో ఆడుతున్నాడు. చూడండి ఇక్కడ యోగా సెంటర్ అనుకుంటా, అరుణాచల యోగా ఆర్ట్ ఆఫ్ ప్రాణ అనమాట. సో ఇక్కడ నేర్పిస్తారు అనుకుంటా యోగా అనేది. లోపల చూసారు కదండి, చాలా ఆనందంగా అనిపించింది. సో మనం ఆల్మోస్ట్ బయటకు వచ్చేసాం, కిందకు వచ్చేసాం అనమాట. మళ్ళీ ఎక్కడైతే మనం చెప్పులు వదిలామో రమణాశ్రమం దగ్గరకి, అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి మన చెప్పులు కలెక్ట్ చేసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా రెస్ట్ తీసుకుని భోజనం చేసి నైట్ టూకో త్రీకో గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. సో అది అండ్ అలానే మేమైతే టూకి స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే టైం ఫైవ్ అయింది. కరెక్ట్గా త్రీ అవర్స్ అయితే పట్టింది మొత్తం పైకి ఎక్కి దిగి అంతా చూసేసరికి. యాక్చువల్లీ సో యాక్చువల్లీ ఏంటంటే పైకి ఎక్కి ఇవన్నీ చూడాలంటే మేము వచ్చిన రూట్లో అయితే రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసి ఇటంతా తిరిగి రావడం కన్నా, సో అదేదో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి రమణ మహర్షి ఎక్కడైతే తపస్సు చేశారో అది చూసుకుని తర్వాత విరూపాక్ష కేవ్స్ చూసుకుని స్కందాశ్రమం చూసుకుంటే ఇటు దగ్గర అనిపించింది నాకు చెప్పాలంటే. సో మేము వచ్చిన రోడ్ నాకు కొంచెం లాంగ్ అనిపించింది. ఎవరైనా వస్తే ఇలా రండి, కాకపోతే ఇది కొంచెం హైట్ ఉంటుంది, ఎక్కగలిగితే మాత్రం ఇదే దగ్గర చెప్పాలంటే. ఇటు కూడా రోడ్ అంతా ఏమీ బాగాలేదు, సో కొంచెం హైట్ ఎక్కాలి ఇదంతా. ఎంత హైట్ ఎక్కితే ఇక్కడ కొంచెం దగ్గరే.
చూడండి అరుణాచల గిరి అనమాట. సో గిరి అంటే కొండ అనమాట. మనం ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళాం, అంటే పైకి అయితే ఎక్కలేదు అనమాట. అక్కడికి వెళ్ళి అవన్నీ చూసుకుని, అంటే మనం వేరే అటుపక్క నుంచి వచ్చాం, అటు నుంచి కింద నుంచి పైకి ఎక్కి మనం అదంతా దిక్కుంటూ ఇప్పుడైతే కిందకు వచ్చాం వేరే వైపుకి. సో ఇది ఇంకా ఆల్మోస్ట్ ఇంక వచ్చేసాం రోడ్డుకి, మెయిన్ రోడ్కి. ఇంకొంచెం ముందరకు వెళ్తే మెయిన్ రోడ్ అనమాట. మొత్తం మీద మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. చూడండి గోపురం అదొకటి. ఇలా మనం ఇలా మొత్తం పైనుంచి అయితే కిందకు వచ్చాం అనమాట. ఇదిగోండి చూసారు కదండి స్కందాశ్రమం, విరూపాక్ష గృహ అండ్ అలానే రమణ మహర్షి గారు తపస్సు చేసిన ప్లేస్ అనమాట. చూడండి గుడి పక్కన చాలా షాపింగ్ ఉంది. చూస్తున్నారు కదా రాజగోపురం. నేను ఇప్పటి వరకు ఇంత పెద్ద గోపురం అయితే చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదండి గిరి ప్రదక్షిణ అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుని నమస్కారం చేసుకుని హారతి వెలిగించుకుని స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్ళాలి. మీకు ఏదైతే ఇది కనబడుతుందో రథం ఉంది కదా, ఈ రథం వైపు నుంచి అలా మొత్తం చుట్టూరు తిరుక్కుంటా, మొత్తం ఆ కొండ చుట్టూరు తిరుక్కుంటా మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ ఎండ్ పాయింట్కి రావాలి. ఇది రాజగోపురం మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా అండి. చూసారు కదా మనమైతే ఆ కొండ అయితే ఎక్కి దిగాము. సో అరుణాచల గిరి అయితే ఎక్కి దిగాము. అన్నీ చూపించాను అనుకుంటున్నాను. ఇంకా నైట్ కాసేపు రెస్ట్ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ టూకో త్రీకో అరౌండ్ ఒక త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేస్తాము గిరి ప్రదక్షిణ అనేది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఆ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకొకరు షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని. Thank you so much for watching. Evening eight thirty అవుతుంది. మేము బయటకు అయితే తినడానికి అయితే వచ్చాము, ఆల్రెడీ తినేసాము. సో ఎలాగ టైం ఉంది కాబట్టి టెంపుల్ దగ్గరికి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా సేపట్లో రూమ్కి అయితే వెళ్ళిపోయి early morning three o'clock లేచి స్టార్ట్ చేస్తాము గిరి ప్రదక్షిణ. జ్యోతి వెలిగించి పూజ చేసి స్టార్ట్ చేస్తారు గిరి ప్రదక్షిణ అనేది. అది నేను మార్నింగ్ చూపిస్తాను. తినే తినేసి అయితే రూమ్కి వెళ్తున్నాము. అసలు Tiruvannamalai లో ఎక్కడ చూసినా సరే మన తెలుగు వాళ్ళే అనమాట. చాలా ఎక్కువ మంది ఉన్నారు. నాకు తెలిసి నేనైతే అంటే వేరే లాంగ్వేజెస్ మాట్లాడిన వాళ్ళు అయితే ఇప్పటివరకు చూడలేదు. ఇక్కడ తమిళ తర్వాత తెలుగునే చాలా ఎక్కువ, మెజారిటీ ఆఫ్ పీపుల్ తెలుగు పీపుల్దే ఉన్నారనమాట. సో ఇక్కడ షాప్స్లో అన్నింటిలో కూడా మొత్తం వాళ్ళు కూడా తెలుగు మాట్లాడేస్తున్నారు. సో అది.